మార్నింగ్ లేచిన వెంటనే ఎండిన తులసమ్మను చూడకూడదని చెప్తూ ఉంటారు కదండి. అందుకోసం అయితే నేను వెంటనే తులసమ్మని చేంజ్ చేసుకుందామని చేంజ్ చేసుకుంటున్నాను. అసలు ఇదంతా ఎందుకు జరిగిందంటే, ఒక 2 డేస్ అయితే నేను మా ఊరు వెళ్ళి వచ్చేసరికి అయితే మా ఇల్లు బీభత్సం చేసి పెట్టేశాడండి మా ఆయన. అయితే వాటర్ ఎక్కువ అవటం వల్ల కొన్ని మొక్కలు ఎండిపోయాయి. వాటర్ సరిగ్గా పొయ్యకటం పోవటం వల్ల ఇంకొక మొక్క ఎండిపోయింది. ఎలా తయారైపోయిందనమాట. ఆడవాళ్ళు ఎప్పుడు ఇంట్లో ఉంటే అది చేయలేదు ఇది చేయలేదు అని ఇసుకిచ్చుకుంటూ కరెక్ట్గా చేయలేదని అన్ని రూల్స్ మాట్లాడుతూ ఉంటారు. అదే మనం ఇల్లు వదిలేస్తే మాత్రానికి ఇల్లు బీభత్సం చేసేసి వదిలేస్తారనమాట. అట్లా ఉంటుంది మగవాళ్ళు. అందుకే ఎప్పుడు కళ్ళ ముందు ఉంటే ఎలానే చేస్తారని నేనైతే 2 డేస్ అయితే ఊరు వెళ్ళేసి వచ్చేసాను. కానీ వెళ్ళి వచ్చిన ప్రశాంతత లేకుండా దానికి తగ్గ పనిష్మెంట్ అయితే నాకైతే దక్కింది. మనం ఉంటే అన్ని కేర్గా జాగ్రత్తగా చూసుకుంటాం కదా ఇంట్లో. మొత్తం చికాకు అయిపోయినాయి అనమాట. ఇవన్నీ వచ్చి సెట్ చేసుకునేసరికి నాకు 2 డేస్ పట్టింది. ఇంకా తులసమ్మను పెట్టుకొని మళ్ళీ పూజ స్టార్ట్ చేసుకోవాలి కదా. అలా నిద్రిస్తున్న తులసమ్మను అయితే ఇంట్లో ఉంచకూడదు అనేసి. యాక్చువల్గా తులసి చెట్టు అనేది మన మీదకి వచ్చే నెగిటివ్ ఎనర్జీని తను తీసుకొని మన ఇంటిని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. అందుకనే తులసమ్మ ఎక్కువ ఎండిపోతుంది అంటే దాని అర్థం మన ఇంటి మీద నెగిటివ్ ఎనర్జీ ఉందని. అందుకే ఎప్పుడు మారుస్తూ ఉండాలి. నరఘోష కి నల్లరాయన బద్దలవుతుంది. ఇక మనుషులైనా ఎంత మొక్కలైనా ఎంత అంటారు కదా, అదే జరుగుతుంది అనమాట. ఎక్కువ మన ఇంటి మీద జనం ఏడుపు ఉంటేనే ఇలాంటివి జరుగుతాయి. నా ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.